మూడో మాట, ఇక మోచేతికి బెల్లం పెట్టి అరచేయి దాకా నాకు ఇతను కేసీఆర్ గారు. మీరందరూ కూరగాయలు అమ్ముకొని, కూలి పని చేసుకొని, ఆటో నడుపుకొని, హమాలి పని చేసుకొని, మా కష్టం మా కన్నీళ్ళు మా బిడ్డలు రావద్దని 20 ఏళ్ళు చదివించారు. ఒక్కొక్కరిని 20 ఏళ్ళు ఆడపిల్లలు చదివించిండ్రు, మగ పిల్లగాని చదివించిండ్రు. చదివించిన కొడుకు 25 ఏళ్ళైనా 30 ఏళ్ళైనా నౌకరి కాకపోతే పెళ్లిళ్ళు అయితలేవు, పెళ్లిళ్ళు అయితలేవు. చివరికి అమ్మ ఇంటికి వచ్చినప్పుడు అడుగుతుంది, ఏంది బిడ్డ 20 ఏళ్ళు చదువుకుంటేవి, ఇంత కష్టపడి చదివిస్తుంది నీకు, మా బొక్కలు అరిగిపోయినాయి, ముసలితనం అయిపోయింది, నువ్వేమైనా తెచ్చి పెడితే తిందామని చూస్తున్నాం బిడ్డ, కానీ మేమే మళ్ళీ ఇంకా కష్టం చేసి నీకు పెట్టాల్సి వచ్చే అని చెప్పి అన్నప్పుడు ఆ కొడుకు ఒక్కొక్కసారి భంగపడి బాధపడి ఆత్మహత్య చేసుకున్న విషయం మనం చూస్తున్నాం. మొన్ననే ఖమ్మంలో ఒక విద్యార్థి అమ్మకు ఉత్తరం రాసిండు, నాన్నకు ఉత్తరం రాసిండు, నానా నేను నెగ్గలేకపోయినా, నా జీవితం నెగ్గలేకపోయినా, నేను పెళ్లి చేసుకొని నేను భార్యను కాపాడుకొని నీకు అన్నం పెట్టనని చెప్పి ఉరికచ్చే రైలు కింద పడి ముక్కలు ముక్కలు చచ్చిపోయిన విద్యార్థి మళ్ళీ పలకరించి వచ్చిన. అలాంటి విద్యార్థులకు ఏం హామీ ఇచ్చిండో, ఉద్యోగం దొరికే వరకు తల్లి మీద భారం పడకుండా, తండ్రి మీద భారం పడకుండా నెలకు 3016 రూపాయలు ఇస్తా అని చెప్పి రాసుకున్నాడు మేనిఫెస్టోలో. ఇచ్చిండా ఎక్కడైనా? 3 ఏళ్ళు అవుతుంది, ఇంతవరకు నీ ఇంట్లో చదువుకున్న అమ్మాయి కానీ మగపిల్లగాని కానీ 3016 రూపాయలు ఇవ్వకపోగా ఈ 3 ఏళ్లలో ఒక్క టీచర్ నౌకరు రాలే, ఈ 3 ఏళ్లలో ఒక్క అటెండర్ నౌకరు రాలే. ఇది ఎప్పుడైనా ఎన్నికలు రాగానే ఏమంటాడు ముఖ్యమంత్రి గారు, ఈ ఎన్నికలలో గెలిపియండి మీకు నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పి ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్ప.